Welcome to TSR current affairs. మీరు వీక్షిస్తున్నారు TSR current affairs. మిత్రులారా, నేను మీ తెలుగు టిఎస్ఆర్ని. మిత్రులారా, ఈ వీడియోలో డిఎస్సి మరియు టెట్ విభాగానికి సంబంధించి Telugu school assistant, Telugu pandit, SGT విభాగంలో తెలుగు సబ్జెక్టుకు సంబంధించినటువంటి భాషా జ్ఞానానికి సంబంధించిన వ్యుత్పత్తి అర్థాలు, అంటే పదం యొక్క పుట్టుక, వాటి యొక్క వ్యుత్పత్తి, ఆ పదం పుట్టడానికి గల అర్థం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి గత వీడియోలో కొన్ని చెప్పడం జరిగింది. ఈ వీడియోలో దానికి అనుబంధంగా మరికొన్ని ముఖ్యమైనటువంటి, ప్రధానంగా 9, 10, 8 తరగతుల్లో ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లకు సంబంధించినటువంటి మరి ప్రధానమైన వ్యుత్పత్తి అర్థాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి గురువు అనగా వ్యుత్పత్తి అర్థం అజ్ఞానమనే అంధకారాన్ని పోగొట్టేవాడు. జలజాతం నీటి నుండి పుట్టినది అనే వ్యుత్పత్తి అర్థం కలిగి జలజాతం అంటే పద్మం అని గుర్తుపెట్టుకోవాలి. జలది, జలది అంటే సముద్రం అని అర్థం. మరి జలదికి వ్యుత్పత్తి అర్థం ఏమిటి అంటే జలమును ధరించినది జలము, జలమును ధరించినది జలది అని గుర్తుపెట్టుకోవాలి. జలది is equal సముద్రము. దాశరథి, దశరథుని కుమారుడు దాశరథి అనే ఉత్పత్తి అర్థంతో దాశరథి అనగా రాముడు అనే అర్థాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మధువ్రతం, మధువ్రతం అనే పదం మధువు సేకరించడం వ్రతంగా కలిగినది అనే ఉత్పత్తి అర్థంతో మధువ్రతం అనగా తుమ్మెద అనే అర్థాన్ని ఇస్తుంది. పంచాస్యం, మరి పంచాస్యం అనగా వెడల్పైన ముఖం కలది అనే వ్యుత్పత్తి అర్థంతో పంచాస్యం అనగా సింహం అనే అర్థాన్ని మనం గుర్తుంచుకోవాలి. భూసురులు భూమి మీద దేవతలు, భూమి మీది దేవతలు అనే అర్థాన్ని వ్యుత్పత్తి అర్థాన్ని కలిగి భూసురులు అనే పదం పుట్టింది. భూసురులు అనగా బ్రాహ్మణులు అని అర్థం.
భృంగం, భృంగం అనగా తుమ్మిద అనే అర్థం. మరి భృంగం అనే పదం నీలమును భరించేది భృంగం అని గుర్తుపెట్టుకోవాలి. ధర సమస్తాన్ని తనలో ధరించేది ధర. ధర అంటే భూమి అని అర్థం. ధర అనగా వెల అనే నానార్థం కూడా కలదు. కాబట్టి ధర అంటే భూమి అని, వెల అనే నానార్థాలు కలవు అని గుర్తుపెట్టుకోండి. మరి ధర అంటే సమస్తాన్ని తనలో ధరించేది భూమి అనే అర్థం. ధూర్జటి భారమైన జడలు కలిగిన వాడు శివుడు. ధూర్జటి అంటే శివుడు అనే అర్థం. ధూర్జటి అనే పదం భారమైన జడలు కలిగిన వాడు అనే ఉత్పత్తి అర్థంతో ధూర్జటి అనే పదం ఏర్పడింది. మరి మౌక్తికం ముత్యపు చిప్ప నుంచి విడువబడినది అనే ఉత్పత్తి అర్థంతో మౌక్తికం అనే పదం ఏర్పడింది. ఈ మౌక్తికము అనగా ముత్యం అని అర్థం. శైలం శిలలను తన యందు కలిగినది శైలం. శైలం అనే పదం శిలలను తన యందు కలిగినది శైలం. శైలం ఈక్వల్ టు పర్వతం, అంటే శైలం అనగా పర్వతం అని అర్థం. హస్తి హస్తం కలది హస్తి అంటే హస్తము అనగా తొండం అని, చెయ్యి అని అర్థాలు ఉన్నాయి, నానా అర్థాలు. సో అలా హస్తి అంటే హస్తం కలది అంటే తొండం కలది అని అర్థం. కాబట్టి హస్తి అంటే ఏనుగు అని, అంటే కరి అన్న అంటే కరము కలది కరి, హస్తం కలది హస్తి. కాబట్టి కరి అన్న హస్తి అన్న ఏనుగు అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి. అలానే అంధకారం అనే పదం లోకులను అంధులుగా చేసేది. అంధకారం is equal చీకటి, అంటే అంధకారం అనగా అర్థం చీకటి. ఈ అంధకారం అనేది లోకులను అంధులుగా చేసేది అనే అర్థాన్ని ఇచ్చింది వ్యుత్పత్తి పదం. అనలుడు లోకమునకు జీవనాధారమైన వాడు. అనలుడు అనగా అగ్ని అని అర్థం. మరి అనలుడు అనే పదానికి వ్యుత్పత్తి అర్థం లోకమునకు జీవనాధారమైన వాడు అనలుడు. అనలుడు అంటే అగ్ని అని అర్థం. అనిమిషులు రెప్పపాటు లేనివారు అనిమిషులు అనే ఉత్పత్తి అర్థం. అనిమిషులు అనగా దేవతలు అని అర్థం. అంటే సురలు అన్న అనిమిషులు అన్న దేవతలు అనే అర్థాన్నే ఇస్తుంది. కాబట్టి అలా అనిమిషులు అంటే ఉత్పత్తి అర్థం ఏమిటి అంటే రెప్పపాటు లేనివారు అని అర్థం. అమరులు అంటే మరణం లేనివారు అనే ఉత్పత్తి అర్థంతో దేవతలు అనే అర్థం గలదు. అమృతం మరణమును పొందింపనిది సుధ. అమృతం అనగా సుధ అనే అర్థం. ఈ సుధ మరి అమృతం అనే పదం మరణమును పొందింపనిది అనే ఉత్పత్తి అర్థం కలది.
అమృతం. ఇతిహాసం ఇలా జరిగిందని చెప్పేది. ఇతిహాసం అంటే వ్యుత్పత్తి అర్థం ఎలా జరిగింది అని చెప్పేది. మరి ఇతిహాసం అంటే అర్థం తొల్లేటి కథ. ఇతిహాసం అర్థం తొల్లిటి కథ. ఉరగము అంటే ఉరస్సు, రొమ్ముతో పాకేది ఉరగము అంటే ఉరస్సుతో పాకేది. ఉరస్సు అనగా రొమ్ము అని గుర్తుపెట్టుకోవాలి. ఉరగము అనగా రొమ్ముతో పాకేది లేదా ఉరస్సుతో పాకేది అని గుర్తుపెట్టుకుంటే ఉరగము అనే పదం ఉత్పత్తి అయింది. మరి ఉరగము అనగా అర్థము పాము అని అర్థం. ఉర్వి విశాలమైనది. ఉర్వి, ఉర్వి అంటే అర్థం భూమి అని. ధర అనగా సమస్తమును ధరించేది మరి ధరణి అని ఉత్పత్తి అర్థం. అంటే సమస్తాన్ని ధరించునది అనే ఉత్పత్తి కలిగి ధరణి అనే పదం వచ్చింది. ధరణి అన్న భూమి. అలానే ఉర్వి అంటే భూమి. మరి ఉర్వి అనే పదానికి ఉత్పత్తి అర్థం ఏమిటంటే విశాలమైనది. ఉర్వి అంటే విశాలమైనది అనే ఉత్పత్తి అర్థంతో భూమి అనే అర్థాన్ని ఇస్తుంది. అలానే ధరణి అంటే సమస్తాన్ని ధరించున్నది అనే ఉత్పత్తి అర్థంతో భూమి అనే అర్థం వస్తుంది. అలానే క్ష్మా భారం వహించటంలో ఓర్పు కలది అనే ఉత్పత్తి అర్థంతో భూమి అవుతుంది. అంటే మనకు ఉర్వి అన్న, క్ష్మా అన్న, ధరణి అన్న, అదేవిధంగా ధర అన్న మనం భూమి అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ధర అంటే సమస్తాన్ని తనలో ధరించేది అని, ధరణి అన్న సమస్తాన్ని ధరించున్నది అనే అర్థంతో భూమి అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇక కంఠీరవం కంఠంతో ధ్వని కలది సింహం. మరి పంచాస్యము వెడల్పైన ముఖం కలది అనే అర్థం వ్యుత్పత్తి అర్థంతో పంచాస్యము అన్న సింహమే, కంఠీరవం అన్న సింహం అనే అర్థం వస్తుంది. అంటే పంచాస్యము అంటే ఉత్పత్తి అర్థం వెడల్పైన ముఖం కలది అనే అర్థంతో సింహం అయింది. కంఠీరవం అంటే కంఠంలో ధ్వని కలది అనే ఉత్పత్తి అర్థంతో కంఠీరవం అన్న సింహం అనే అర్థం వస్తుంది. కేశము శిరస్సున ఉండేది. కేశము అనగా వెంట్రుక అనే అర్థం. కేశము అనగా మరి ఉత్పత్తి అర్థం శిరస్సున ఉండేది కేశము. ఖగం ఆకాశంలో పోయేది.
అనే ఉత్పత్తి అర్థంతో లేదా ఆకాశంలో సంచరించేది అనే ఉత్పత్తి అర్థంతో ఖగం అనగా పక్షి అని గుర్తుపెట్టుకోవాలి. ఛాందసుడు ఛందోరూపమైన వేదం చదివినవాడు ఛాందసుడు అంటే బ్రాహ్మణుడు. అంటే భూసురుడు అన్న ఛాందసుడు అన్న బ్రాహ్మణుడు అనే అర్థం వస్తుంది. భూసురుడు అంటే భూమి మీద నివసించే దేవతలు అనే అర్థంతో బ్రాహ్మణుడు భూసురుడు అయ్యాడు. మరి బ్రహ్మజ్ఞానం కలిగిన వాడు అనే ఉత్పత్తి అర్థంతో బ్రాహ్మణుడు అయ్యాడు. మరి అదేవిధంగా ఛాందసుడు అంటే ఛందోరూపమైన వేదమును చదివినవాడు బ్రాహ్మణుడు అయ్యాడు. కాబట్టి బ్రాహ్మణుడు అన్న ఛాందసుడు అన్న అదేవిధంగా భూసురుడు అన్న బ్రాహ్మణుడు అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. తార దీనిచే నావికులు తరింతురు. తార అంటే అర్థం చుక్క. మరి తార అనే ఉత్పత్తి అర్థం ఏమిటి అంటే దీనిచే నావికులు తరింతురు అంటే నావను నడిపేయడం కోసం చుక్కాని చూస్తారు. కాబట్టి చుక్క ఏ మూలగా ఉంటే ఆ మూలక సముద్రంలో మార్గం చూసుకుంటూ పయనిస్తారు. ఆ విధంగా తార అంటే చుక్క అని అర్థం. మరి తార అనే పదానికి ఉత్పత్తి అర్థం ఏమిటంటే దీనిచే నావికులు తరింతురు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. దినకరుడు దినాన్ని కలగజేయువాడు అంటే దినకరుడు అనేటటువంటి ఉత్పత్తి అర్థం దినాన్ని కలుగజేయువాడు దినకరుడు. దినకరుడు అనగా సూర్యుడు అనే అర్థం మరి గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత నందనుడు సంతోషమును కలిగించువాడు కొడుకు. నందనుడు అనే పదానికి ఉత్పత్తి అర్థం సంతోషమును కలిగించువాడు కొడుకు అనే అర్థం. ఆత్మజుడు అంటే తన వలన కలిగినవాడు కుమారుడు అనే ఉత్పత్తి అర్థం. కుమారుడు అంటే తన వలన కలిగినవాడు కాబట్టి కుమారుడు అయ్యాడు. ఆత్మజుడు అనే అర్థంతో కుమారుడు అనే పదం. మరి అదేవిధంగా కొడుకు అనే పదం నందనుడు అనగా కొడుకు అనే అర్థం. ఈ నందనుడు అనే పదం సంతోషమును కలిగించువాడు నందనుడు. మరి భూజము, భూజము భూమి నుండి పుట్టినది చెట్టు. భూజము అన్న భూరుహము అన్న చెట్టు అనే గుర్తుపెట్టుకోవాలి మనం. ఇలా భూజము అనగా భూమి నుండి పుట్టినది అనే ఉత్పత్తి అర్థంతో భూజము అయింది. భూజము అంటే చెట్టు అనే అర్థం. వారిజము నీటి నుండి పుట్టినది మరి అనే అర్థంతో వారిజము అయింది. వారిజము అంటే పద్మము అనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి వనము అంటే వనజము అన్న వారిజము అన్న పద్మం అని గుర్తుపెట్టుకో. వారిజము అన్న వనజము అన్న, వనము అనగా నీరు అనే ఒక అర్థం ఉంది కాబట్టి వనము నుండి పుట్టినది లేదా వనములో పుట్టినది పద్మం, అది వారిజము అనే ఉత్పత్తి అర్థంతో. వారిజము నీటి నుండి పుట్టినది పద్మం, ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి వారిజ గర్భుడు, పద్మము గర్భముగా కలవాడు బ్రహ్మ. ఇక్కడ మిత్రులారా వారిజ గర్భుడు అంటే బ్రహ్మ. మరి మరొక అర్థం ఏమిటి అని అంటే అంబుజనాభుడు అంటే విష్ణువు అని గుర్తుపెట్టుకోవాలి. వారిజ గర్భుడు అంటేనేమో బ్రహ్మ అని, అంబుజనాభుడు అంటేనేమో విష్ణువు అని గుర్తుపెట్టుకోవాలి. అంటే పద్మము గర్భముగా కలవాడు వారిజ గర్భుడు అనే ఉత్పత్తి అర్థం. బ్రహ్మ వారిజ గర్భుడు అనగా అర్థం. అదేవిధంగా అంబుజనాభుడు అంటే పద్మం నాభియందు కలవాడు అంబుజనాభుడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక స్రవంతి, స్రవంతి అంటే ఉత్పత్తి అర్థం పర్వతాదుల నుండి స్రవించేది, పర్వతాదుల నుండి స్రవించేది స్రవంతి. స్రవంతి అనగా అర్థం నది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ విధంగా మనం ఈ వ్యుత్పత్తి అర్థాలను అధ్యయనం చేసినట్లయితే మరి డిఎస్సి విభాగంలో అడిగినటువంటి ప్రశ్నలకు సరైన సమాధానాలు గుర్తించే అవకాశం ఉంటుంది. మిత్రులారా, ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ TSR current అఫైర్స్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియోను చూసిన మిత్రులకు ధన్యవాదాలు.